లేదా అదేమండీ వెంకటేశ్వర గారు మీ అని తెలితేట్లున్నట్లు లేవా ప్రపంచాన్ని శాసించి వచ్చారు వాళ్ళు మాకు ఇన్విటేషన్ ఎందుకు పంపలేదు ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ లో మేము పోటీ చేస్తున్నాం నేను విశాఖపట్నం ఎంపీగా వన్ ఇయర్ నుంచి అనౌన్స్ చేశాను నాకు ఇన్విటేషన్ ఎందుకు పంపలేదు అని అడిగి సినిమా శాంతితంగా అడుగుతామంటే మీరు వెయిట్ చేయమన్నారు లోపట నేను వెయిట్ చేస్తుంటే ఇప్పుడు బయట ఉండమంటారు ఇప్పుడేమో రిసెప్షన్ కి వెళ్ళమంటారు ఒకరేమో ఫోన్ చేసి అడగమంటారు వాట్ ఈస్ దిస్ అఫీషియల్ ఎవరో అసలు చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ కాకపోతే డిప్యూటీ చీఫ్ ఎలక్షన్ కలవాలి కదా వన్ మినిట్ మాట్లాడాలి కదా ఫోన్లు బయట పెట్టమంటే ఫోన్లు బయట పెడతాం నన్ను ఒక్కరినే కలుస్తానంటే నేను ఒక్కరినే వెళ్తాను పార్టీ జనరల్ సెక్రటరీ కూడా ఈవెన్ నేను ప్రెసిడెంట్ ని ఈవెన్ కలుస్తానంటే తగ్గదు మమతారెడ్డి గారు ఇక్కడ ఉండవద్దు అంటే మీరు చేయాలి ఈ రోజు మా మీటింగ్ మీటింగ్ రిపోర్ట్ అది న్యూస్ అయితే అర్థం అవుతుంది నేను దానికి అలా తగ్గించానని కారులో పర్మిషన్ లేదని మీరు ఏం చేసనో వచ్చా అంటే వెయిట్ చేయమన్నారా చేసారు కార్లో పర్మిషన్ లేదు అన్న వచ్చా ఇప్పుడు కనీసం